మజీద్పూర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థి మేడిపల్లి ప్రియ ఉంగరం గుర్తుతో గ్రామంలో విస్తృత ప్రచారం నిర్వహించారు. ఇంటింటి ప్రచారంలో భాగంగా ప్రతి వీధిలో తిరుగుతూ గ్రామస్తులను కలిసి తమ ఆలోచనలు వివరించారు. గ్రామంలో నెలకొన్న తాగునీరు, డ్రైనేజీ, రహదారులు, వీధి దీపాలు, పరిశుభ్రత వంటి సమస్యలను గుర్తించి పరిష్కారానికి కృషి చేస్తామని తెలిపారు. అనంతరం మాట్లాడుతూ గ్రామ అభివృద్ధి తమ ప్రధాన లక్ష్యమని చెప్పారు. యువతకు ఉపాధి అవకాశాలు, మహిళలకు సంక్షేమ పథకాలు పూర్తి లబ్ధి, రైతులకు అవసరమైన సహాయం అందేలా పనిచేస్తామని పేర్కొన్నారు. ప్రజల సహకారంతో పారదర్శక పాలన అందించి గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతామని అన్నారు. ఈ నెల పదిహేడవ తేదీన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఉంగరం గుర్తుకు ఓటు వేసి ఆశీర్వదించాలని గ్రామస్తులను కోరారు. ఈ ప్రచారంలో మాజీ సర్పంచ్ సుధాకర్ రెడ్డి, మహేందర్, రమేష్, మహిళలు, యువకులు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ప్రచారం ఉత్సాహంగా కొనసాగింది.
నమస్కారం. మజీద్పూర్ గ్రామ ప్రజలకు నా కార్యకర్తలు మనస్ఫూర్తిగా నమస్కారం. నేను మేడిపల్లి ప్రియ, నా భర్త చంద్రశేఖర్, మా మామయ్య మేడిపల్లి శంకరయ్య. నేను బీఎస్సీ బీఈడి వరకు చదువుకున్నా. నాకు చదువుకున్న వాటికి అన్ని మంచి చెడు తెలుసు. నాకు అందరూ చెప్పాలని లేదు. నేను ముందుగా మంచిగా నీతిగా నిజాయితీగా నేను ఓపీడీఆర్ పార్టీ నుంచి నన్ను సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టారు. కాబట్టి నేను మజీద్పూర్ గ్రామానికి మంచి చెడు మంచి మంచి పనులే చేయాలనుకుంటున్నాను. నేను గెలిచిన తర్వాత మంచి పనులు చేసి అందరి మీ ముందుకు వస్తా. మీ నాయకురాలిని కాదు, మీ సేవకురాలుగా మీ ముందుంటా. మీరందరూ నా ముందుండాలి, నేను మీ వెనుక ఉంటా. మీ ఆశయంతో నేను మీ ముందుకు వస్తున్నా. ఉంగరం గుర్తుకే సమస్యలు నేను తీరుస్తా.
మన ఓటు.
ముందు మా పార్టీ వాళ్ళతోటి, అందరి సహకారంతో, ఊరి ప్రజలతోటి ఈ బ్రిడ్జ్లు అవి కూడా మేము అందరం సలహా తీసుకొని వాటిని సాల్వ్ చేస్తాం. గ్రంథాలయాలు ఏర్పాటు చేయాలనుకుంటున్నాం, పాఠశాల అభివృద్ధి చేయాలనుకుంటున్నాం. చదువుకునే యువత కోసం గ్రంథాలయం ఏర్పాటు చేసి మా ఊళ్ళో ప్రతి కుల సంఘాల వారిగా భవనాలు కూడా ఏర్పాటు చేయాలనుకుంటున్నాం. ప్రతి ఇంటికి ఒక్కొక్క ప్లాట్ వచ్చేలాగా సాల్వ్ చేస్తాం. గత ముప్పై ఏళ్ళ సమస్య, సీలింగ్ భూమి సమస్య కూడా మా పార్టీ కార్యకర్తలు మేమందరం దాని గురించి ఊరి ప్రజల సహకారంతో వాటి ముందుకు మేము వెళ్తాం.
విద్య, ఆరోగ్యం.
క్యాంపు కూడా ఏర్పాటు చేస్తాం.
ప్రతి నెల క్యాంపులు పడుతుంది.